Friends, welcome to my channel Prashna Javabu. Actually ఈరోజు putrada ekadashi. సో అసలు putrada ekadashi ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. నిజానికి సంతానం కోసం చాలామంది చాలా ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వాళ్ళకి putrada ekadashi వ్రతం ఆచరించడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం పొంది వాళ్ళు సంతాన భాగ్యం కలిగే యోగం ఉంటుంది. హిందూ శాస్త్రంలో పుత్రదా ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే putrada ekadashi పూజా విధానం, వ్రత ప్రాముఖ్యత ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. హిందూ ఆచారాల్లో putrada ekadashi చాలా ముఖ్యమైనది. దాని అంటే అన్ని ఏకాదశి లాగానే అన్ని ఏకాదశులు ముఖ్యమైనవి, కానీ దాంట్లో putrada ekadashi చాలా ప్రాముఖ్యమైనది. ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన రోజు అనమాట. సో సో అయితే ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ క్రోధి నామ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన యమగండం, విజయముహూర్తం, బ్రహ్మముహూర్తాలు, అశుభ గడియలు ఎప్పుడెప్పుడు వచ్చాయనే వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. రాష్ట్రీయమితి శ్రావణం ఇరవై ఐదు, శాఖ సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఐదు, శ్రావణ మాసం శుక్లపక్షం, ఏకాదశి తిథి, విక్రమ సంవత్సరం రెండు వేల ఎనభై ప్రకారం ఇంగ్లీష్ తేదీ పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, సూర్యుడు దక్షిణాయనం, రాహుకాలం ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, ఏకాదశి తిథి ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత మూల నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఇక ధనుసులో చంద్రుడు సంచారం ఇదంతా జరుగుతుంది. ఈరోజు ఉన్న శుభముహూర్తాలు ఏంటో ఒకసారి చూసుకుందాం. బ్రహ్మముహూర్తం వచ్చేసి ఉదయం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. విజయముహూర్తం వచ్చేసి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నిశ్చిత కాలం అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు. సూర్యోదయం సమయం పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి సూర్యాస్తమయం సమయం పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. నేటి ఉపవాస పండుగ వచ్చేసి వరలక్ష్మి వ్రతం. ఈరోజు వస్తే వరలక్ష్మి వ్రతం వ్రత కల్పం ఏంటి, విధి విధానాలు ఏంటి ఒకసారి మనం చూసుకుందాం. దానికంటే ముందు ఈరోజు అశుభ ముహూర్తాలు కూడా ఉన్నాయి. ఆ అశుభ ముహూర్తాలు ఏంటో ఒకసారి చూసుకుందాం. రాహుకాలం ఉదయం పదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఆ గుళిక్ కాలం వచ్చేసి ఉదయం ఏడున్నర గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు. యమగండం వచ్చేసి మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు. దుర్ముహూర్తం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం మళ్ళీ పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంది. భద్రకాలం వచ్చేసి ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఇక ఈరోజు పరిహారం ఎలా చేసుకోవాలంటే శ్రీ సూక్త పారాయణం చేయాలి. ఇక ఈ వ్రతం ఎలా చేపడతారు ఆ విషయంలోకి మనం వెళ్దాం. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఎక్కువగా ఈ ఈ putrada ekadashi వ్రత వ్రతం చేపడతారనమాట. కొత్తగా పెళ్ళైన దంపతులు ఎక్కువగా ఈ putrada ekadashi వ్రతం చేపడతారు. ఈరోజు ఉపవాసం ఉండి పూజించడం వల్ల పుత్రుడు కలుగుతారని నమ్ముతారు. ఈ సంవత్సరం ఈ పూజ చేయడం వల్ల చాలా మందికి చాలా మంచి జరుగుతుంది మన హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఇక పూజా విధానం ఎలా ఉంటుందంటే, వేకువజామునే తొందరగా నిద్రలేచి స్నానం ఆచరించి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఈరోజు భక్తితో ఉపవాసం ఆచరించాలి. శ్రీ యంత్రంతో పాటు విష్ణు విగ్రహాన్ని పూజా మందిరంలో పీట మీద ఎర్రటి లేదా పసుపు రంగు వస్త్రం పరిచి దాని మీద పెట్టాలి. నెయ్యితో దీపం వెలిగించి పూలు, తీపి పదార్థాలు దేవుడికి సమర్పించాలి. తులసి పత్రంతో పాటు పంచామృతాన్ని విష్ణుమూర్తికి సమర్పిస్తూ ఈ పూజలో తప్పనిసరిగా తులసి పత్రం ఉండాలి, లేదంటే పూజ అసంపూర్ణంగా ఉంటుంది. సూర్యాస్తమయానికి ముందే పూజ చేసి విష్ణువుకి భోగం సమర్పించాలి. విష్ణు సహస్రనామ సహస్రనామ పారాయణం, అలాగే హరిస్తోత్రం పఠించాలి. విష్ణుమూర్తి దీవెనల కోసం తప్పకుండా ఆలయానికి వెళ్ళి విష్ణువును దర్శించి పూజలు చేయాలి. ఉపవాసం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా putrada ekadashi కథ విన్న తర్వాత మాత్రమే ఉపవాసం విరమించుకోవాల్సి ఉంటుంది. అంతకంటే ముందు కథ వినకుండా ఉపవాసం విరమించుకున్నట్టయితే అది అసంపూర్ణ పూజా విధానం పూజా విధానం వ్రత సంకల్పం అవుతుంది. ఇక putrada ekadashi రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులు తుంచకూడదు, అది అశుభంగా పరిగణిస్తారు. నేను తులసి పత్రం అని చెప్పాను, కానీ తులసి తులసి ఆకులు తుంచకూడదు. ఓకే. తర్వాత మాంసాహారం, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి ఆహారాన్ని ముందు రోజు నుంచే తీసుకోవడం మానేయాలంటే ముందు రోజు ఆగస్టు పదిహేను నుంచే తీసుకోవడం మానేయాల్సి ఉంటుంది. మద్యపానం, ధూమపానం దూరంగా ఉండాలి. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకూడదు. వీలైనంత వరకు మనసు దేవుడి మీద లగ్నం చేసి దేవుడి మీదనే కేంద్రీకరించి భక్తి భావంతో భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండాలి. ఇక putrada ekadashi కథ వచ్చేసి ఏంటంటే, హిందూ పురాణాల ప్రకారం భద్రావతి రాజ్యాన్ని సుకేతుమన్ అనే రాజు పరిపాలిస్తూ ఉంటాడనమాట. అతనికి శైవం అనే భార్య ఉంటుంది. తమకు పిల్లలు లేరని, చనిపోయిన తర్వాత శ్రాద్ధ కర్మలు చేసేందుకు కూడా కొడుకు లేడని ఆలోచిస్తూ కుంగిపోతూ ఉంటారు. ఈ మనోవేదనతో రాజు రాజ్యం వదిలి అడవి బాట పడతాడనమాట. అడవిలో ఉన్న కొంతమంది ఋషులు ఇతను తను ఒక పెద్ద రాజు, ఒక దేశాన్ని పరిపాలిస్తున్నాడు అని తెలుసుకుని సంతానం లేదని చెప్పడంతో ఋషులు అందరూ కలిసి putrada ekadashi యొక్క ప్రాముఖ్యత చెప్పి ఆ వ్రతం ఆచరించమని ఆ సుకేతుమన్ రాజుకి వివరిస్తారనమాట. అది ఎలా చేయాలి, ఎలా దాన్ని వ్రత సంకల్పం ఎలా ఉంటుంది అవన్నీ చెప్తారు. ఇక వారి సూచనల మేరకు ఆ సుకేతుమన్ అనే రాజు తన భార్య అయిన శైవం దగ్గరికి వచ్చి ఆ వారి సూచన మేరకు తన భార్యతో కలిసి పుత్రదా ఏకాదశిలో పాల్గొని ఆ వ్రతం ఆచరిస్తుంటాడు. వారి ఫలితంగా వారికి విష్ణుమూర్తి ఆశీస్సులు కలిగి వారికి సంతానం కలుగుతుంది. ఆ విధంగా ఆ సుకేతుమన్ అనే రాజు వల్ల ఈ కథ ప్రాముఖ్య ప్రాముఖ్యంలోకి వచ్చి తర్వాత తర్వాత మనం అందరము మన హిందూ సనాతన ధర్మం ప్రకారం ఇదంతా చేయడం జరిగింది. సో ఎవరైతే కొత్తగా పెళ్ళయి పిల్లలు లేకుండా బాధపడుతూ ఉంటారో వాళ్ళకి సంతానం తొందరగా కలగడానికి putrada ekadashi అనేది చాలా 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 మంచి జరిగేలా చేస్తుంది. సో అందరూ భక్తి శ్రద్ధలతో ఈ పుత్రదా ఏకాదశిని పాటించాలని, వ్రతాన్ని మొత్తం వ్రత సంకల్పాన్ని ఖచ్చితంగా నియమ నిష్టలతో నిబంధనలతో ఖచ్చితంగా చేయండి. ఎలాంటి చెడు ఆలోచనలు వెళ్లకుండా ఈ రోజంతా మొత్తం భక్తి భావంతో మెలగండి. కుదిరితే చెప్పాను కదా, హరిస్తోత్ర పారాయణము, శ్రీ సూక్త పారాయణము, సహస్ర విష్ణు సహస్రనామ పారాయణము ఇవన్నీ చేసుకుని గుడికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుని కుదిరితే వీలంతసేపు గుడిలోనే కూర్చోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైతే ఈ వ్రత సంకల్పం చేయబోతున్నారో వాళ్ళందరికీ నా శుభాశీస్సులు.